వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ నంబర్లు చెప్పడం, వాళ్ళ పేర్లు చెప్పడం, వాళ్ళ నాన్న పేరు, అలాగనే దొంగ బాబానా నిజంగానే లేకుంటే కనుక ఈయన దగ్గర మహిమలు అనేది ఉన్నాయా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా. సో ఈరోజు మ్యాటర్ వచ్చేసి తమ్నేల్ ఆల్రెడీ చూసింటారు. మనకు Karnataka లో ఫేమస్ అయినటువంటి ఈ మధ్య Mallikarjuna muthura, Mallikarjuna muthura alias Appaji Swami అంటే అందరూ కూడా Appaji స్వామి అంటారు, కానీ ఆయన పేరు Mallikarjuna muthura. సో Karnataka లో ఎవరైనా సరే ఇలా స్వాములు ఫేమస్ అయితే కనుక వాళ్ళను ముత్తెర అంటారు. ముత్తెర అని ఎందుకంటారంటే కనుక మన రాష్ట్రాలలో స్వామి అని ఎట్లా గౌరవంగా పిలుస్తారో అట్లా Karnataka లో ముత్తెర అంటే కనుక వాళ్ళకు అదొక రెస్పెక్ట్గా పిలుస్తారనమాట. అంటే ఇది వరకే ఇంకొక స్వామి కూడా మన Karnataka అంటే కనుక ఇంకొక స్వామి కూడా గుర్తుకొస్తారు, ఆయనే లడ్డు ముత్తెర. తర్వాత ఇప్పుడు Mallikarjuna muthura. సో వీళ్ళిద్దరు కూడా Karnataka లో మంచి బాబా ఫేమస్ అనమాట. సో లడ్డు ముత్తెర వచ్చేసి ఫ్యాన్ని చేత్తో టచ్ చేసి ఆపుతూ ఉన్నాడు. ఈ Mallikarjuna muthura వచ్చేసి మనకు ఉన్నటువంటి సమస్యలు ఏవైనా సరే, మనకు రాజకీయ పరంగా కానీ, లేకుంటే ఇంట్లో సమస్యలు కానీ, సో మనకు శత్రువుల నుంచి ఏదైనా థ్రెట్ ఉన్నా కూడా, లేకుంటే మనకు వచ్చే అంటే భవిష్యత్తులో మనకు జరగబోయేటువంటి ఆపదల గురించి, మనకు కారులో వెళ్తే యాక్సిడెంట్ అవుతుందా లేదా, లేకుంటే కనుక మనకు మంచి జరుగుతుందా, ఇటువంటి వాటి గురించి ప్రతి ఒక్కదాని గురించి కూడా క్షుణ్ణంగా అయితే Mallikarjuna muthura స్వామి అయితే చెప్తాడంట. ఈయన ఫేక్ బాబానా రియల్ బాబానా అంటే చాలామందికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ నంబర్లు చెప్పడం, వాళ్ళ పేర్లు చెప్పడం, వాళ్ళ నాన్న పేరు, అలాగనే వాళ్ళ అన్న పేరు, వాళ్ళ అన్న ఫోన్ నంబర్, అంటే ఈయన ఫోన్ నెంబర్ కాకుండా వాళ్ళ అన్న ఫోన్ నంబర్లు, అలానే వీళ్ళ శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లతో సహా ఈయన చెప్తూ ఉన్నాడంట. మీరు ఆశ్రమం బయట ఉంటే చాలు పేరు పెట్టి మరీ పిలుస్తాడంట. సో మీరు ఆ గేట్లోకి ఎంట్రన్స్ కాగానే లోపలికి అంటే ఆయన మాట్లాడే దగ్గరికి వెళ్తానే మీ పేరుతో సహా మీకు చెప్తాడంట. సో ఇటువంటి బాబా దొంగ బాబానా నిజంగానే లేకుంటే కనుక ఈయన దగ్గర మహిమలు అనేది ఉన్నాయా, ఇట్లా చాలామంది తెలుసుకోవడానికని ఈ మధ్యనే Karnataka వెళ్తూ ఉన్నారు. సో చాలామంది యూట్యూబర్లు కూడా వెళ్తూ ఉన్నారు. మనకు రాజకీయ పరంగా కానీ, లేకుంటే ఇంకొక ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ఏదైనా సరే మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఇట్లనే మనల్ని చూసి చెప్తాడంట. సో మనం గేటు దగ్గరికి పోగానే మన పేరు పెట్టి మరీ పిలుస్తాడంట. సో ఇట్లా చాలామంది వెళ్ళిన వాళ్ళకు కూడా వాళ్ళ పేరుతో సహా, వాళ్ళ నాన్న పేరుతో సహా పెట్టి పిలవడం జరిగింది. సో ఇది నమ్మని చాలా యూట్యూబర్లు కూడా, కొంతమంది యూట్యూబర్లు వెళ్ళి కూడా పరీక్షించి చూసినారు. సో అదంతా నిజమేనని, ఫేక్ కాదని చాలామంది అయితే చెప్పినారు. ఈ Mallikarjuna muthura స్వామి వచ్చేసి 23 సంవత్సరాల వయసు ఈయనకి. ఈయనను చూడడానికి 2 రోజుల పాటు, 3 రోజుల పాటు అక్కడనే ఆశ్రమం దగ్గరనే ఉండి మరి ఈయన దర్శనం అయితే చాలు, అంటే ఆయన తగిలితే చాలు మా పాపాలనే పోతాయి, మాకు మంచి జరుగుతుందని చాలామంది కూడా అక్కడ కొన్ని వారాల పాటు కూడా అక్కడనే వెయిటింగ్ చేస్తూ ఆయనను చూడడానికని అలానే ఉంటున్నారంట. వాళ్ళ నాన్నగారు ఫస్ట్లో ఇలా ఊరి వాళ్లకు జ్యోతిష్యాలయంలాగా అంటే ఇలా భవిష్యవాణి వాళ్ళ ఊళ్ళో వాళ్ళకు చెప్తుండేటువంటి వాళ్ళంట. సో వాళ్ళ నాన్న చెప్తుండేటువంటి క్రమంలో వాళ్ళ నాన్న తర్వాత సో ఈయన చిన్న కొడుకు అయినటువంటి Mallikarjuna muthura నాలుగో కొడుకంట. వాళ్ళ నాన్నకు నలుగురు కుమారులు. సో నలుగురు కుమారులలో నాలుగో వాడైనటువంటి ఈ Mallikarjuna muthura స్వామి వాళ్ళ నాన్నగారే తనలోకి వచ్చి ఈ భవిష్యవాణిని చెప్తున్నారని నమ్ముతూ ఉన్నారు. సో Mallikarjuna muthura స్వామి వచ్చేసి మహిమలు ఇలా ఉన్నాయి. మన తెలంగాణ అలాగనే ఆంధ్ర రాష్ట్రాలు కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఆయనకు భక్తులు అలాగనే ఫ్యాన్స్ కూడా ఉన్నారు. సో ఆయన చుట్టూ ఎప్పుడు కూడా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నట్టు వాళ్ళ అనుచరులు అయితే చుట్టూ ఎప్పటికీ ఉంటారు. సో ఈయనను కలవడానికి ఈయన పాదస్పర్శ తగిలితే చాలు మాకున్నటువంటి కర్మలు పోతాయని కొన్ని వేలల్లో వందలలో భక్తులు అయితే ఆయన దగ్గరికి అయితే నిత్యం వెళ్తూనే ఉంటారు. మీరు కూడా ఈ Mallikarjuna muthura స్వామిని కలవాలంటే కనుక ఖచ్చితంగా మీరు Karnataka రావాల్సిందే. సో ఇప్పటిదాకా ఈ Mallikarjuna muthura స్వామి మహిమలు చూసినారు కదా. సో ఈ Mallikarjuna muthura స్వామి మీద ఉన్నటువంటి నెగిటివ్ ప్రచారాలు అంటే ఎటువంటివంటే, Mallikarjuna muthura స్వామి అంతా మోసమని, ఈయన చేస్తుంది అంతా ఫేక్ అని. సో తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల నుంచి భక్తులు వేరే రాష్ట్రాల నుంచి పోతున్నారు, కానీ Mallikarjuna muthura స్వామి ఉండేటువంటి ఊర్లో వాళ్ళే ఇతనిని నమ్మకూడదని చాలామంది చెప్తూ ఉన్నారు. సో Mallikarjuna muthura స్వామి వాళ్ళ నాన్నను కూడా ఊళ్ళో వాళ్ళే చంపేశారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇలాగా తప్పుడు జ్యోతిష్యాలు చెప్తూ ఉన్నాడని ఒక యూట్యూబరు కొన్ని సాక్ష్యాలతో నిరూపించింది. బిగ్ టీవీ ఈ మధ్య నిరూపించింది ఏంటంటే కనుక Mallikarjuna muthura స్వామి అనుచరులు అక్కడ ఉన్నటువంటి భక్తుల్లో కలిసిపోయి, సో ఆ భక్తుల్లో వాళ్ళు ఒక 2-3 రోజుల పాటు అక్కడే స్టే చేయాల్సింది వస్తుంది. స్టే చేసినప్పుడు వాళ్ళు అక్కడ తినడానికి కానీ అక్కడ ఏర్పాట్లు జరిపినాయి. కానీ వాళ్ళకి ఏదన్నా షాప్స్ ఉంటాయి కదా, అక్కడ Mallikarjuna muthura స్వామి ఆశ్రమంలో షాపులలో ఫోన్పే కొడితే కనుక మన పేరు పడుతుంది, మన ఫోన్ నెంబర్ పడుతుంది. సో ఆ ఫోన్ నెంబరు ఆ పేరు దాంట్లో సీసీ ఫుటేజ్ ఉంటుందంట. ఆ షాపులలో ప్రతి ఒక్క చోట సీసీ ఫుటేజ్ ఉంటుందంట. సో వాళ్ళను ఆ రకంగా ఐడెంటిటీ చేసి వాళ్ళ నెంబర్ని అనేది ఈ Mallikarjuna muthura స్వామికి చెప్పడము, వాళ్ళ డీటెయిల్స్ అనేది వాళ్ళ అనుచరులతో తెలుసుకొని Mallikarjuna muthura స్వామి ఇలా మోసాలు చేస్తున్నాడని వాళ్ళ ఊరి ప్రజలే అంటున్నారు. కానీ చాలామంది ఏం చెప్తున్నారంటే వాళ్ళ ఊరి ప్రజలు Karnataka రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళే నమ్మకోకుండా ఉంటే ఆంధ్ర తెలంగాణలో అంటే మొత్తం కూడా ఆ ఏపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళే ఉన్నారంట. అక్కడ చాలా కార్స్ కానీ మనుషులు కానీ మొత్తం వీళ్ళే ఉన్నారంట. సో వీళ్ళకేమైంది, మా రాష్ట్రం వాళ్ళే నమ్మకుండా అంటే మీ రాష్ట్రం వాళ్ళు నమ్ముతారు, ఈమెనా మీకు పిచ్చా అని అంటున్నారంట చాలామంది కూడా. ఇలా Mallikarjuna muthura స్వామి అక్కడ ఉన్నటువంటి భక్తులను అనేది మోసం చేసి, ఇదే కాకుండా కొంతమంది రాజకీయ వ్యక్తులను కూడా అంటే ఆయన ప్రలోభపరిచి ఆయన మహిమలు ఉన్నాయి అవి ఇవని. సో చాలామంది ఇలా భ్రమపడి ఇట్లా అబద్ధాలను నమ్మకండి. ప్రతి ఒక్కరూ బాబాలను గుళ్ళో ఉన్నటువంటి దేవుణ్ణి నమ్ముకోకుండా ఎవరో కుచ్చితే రక్తం వచ్చేటువంటి బాబాలను నమ్మి మీరు ఇలా మోసపోకండి అని చాలామంది చెప్తున్నారు. కొంతమంది అంటే ఇంకొక వేళ ఏం చెప్తున్నారంటే మరో బ్రహ్మ అని చెప్తున్నారు. సో బ్రహ్మంగారికి ఉన్నటువంటి టాలెంట్ అయితే ఇతనికి లేదు. ఇతను ఓన్లీ మీ పేరు చెప్పగలడు, మీ ఫోన్ నెంబర్ చెప్పగలడు, అంతకు మించి మీరు అడిగే క్వశ్చన్లకు ఏ దానికి కూడా సమాధానం అయితే చెప్పడంట. అంతేకాకుండా ఈ మల్లికార్జున ముత్తెర స్వామికి బిగ్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ కూడా చేసినారు. సో వాళ్ళు ఒక రూమ్లోకి తీసుకుపోయి 2 గంటల పాటు మాట్లాడడం జరిగింది. అప్పుడు మాట్లాడినప్పుడు ఈ మల్లికార్జున ముత్తెర స్వామికి 19 లక్షల రూపాయలు అప్పు ఉందని చెప్పినాడంట. వీళ్ళకు నలుగురు అన్నదమ్ములు, వాళ్ళల్లో వాళ్ళకే సరిపోకోకుండా గొడవలతో జరుగుతూ ఉంటుందంట. అలాంటి సమయంలో ఈ మల్లికార్జున ముత్తెరకు ఫేమస్ కావాలడం అంటే చాలా ఇష్టం అంట. అంటే పబ్లిసిటీ కావాలని, ఆయనకు ఒక ఫేమ్ రావాలని అన్న క్రమంలో ఈయన ఊర్లో ఉన్నటువంటి ఒక జాతర రోజు సిగం వచ్చినట్టు ఊగినాడంట. ఆ ఊగడంతో ఊర్లో వాళ్ళందరూ కూడా ఇతనికి వాళ్ళ నాన్నగారు వచ్చినారని, అమ్మవారు వచ్చిందని ఊర్లో వాళ్ళందరూ కూడా నమ్మి తర్వాత ఈయనను నమ్మడం అనేది పక్క రాష్ట్రాల వాళ్ళకు మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో ఎలాగైతే పబ్లిసిటీ జరుగుతూ ఉందో అట్లా జరుగుతూ ఈయన ఫేమ్ అనేది కొనసాగుకుంటూ వచ్చిందంట. సో ఈ మల్లికార్జున ముత్తిర స్వామి డైరెక్ట్గానే చెప్పడం జరిగిందంట. సో నేను ఇలా అంటే నా అంతట నేనే సిగం వచ్చినట్టు ఊగినానని ఆయననే చెప్పడం జరిగిందట. ఈయన చదువు కూడా 0%, అంటే ఏమి కూడా చదువుకోలేదని చెప్పినాడంట. సో అటువంటి ఒక వ్యక్తిని గొర్రెల్లాగా ఈ జనాలందరూ నమ్ముతూ ఉన్నారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో ఈ విషయం మీద మల్లికార్జున ముత్తెర స్వామి నిజమా అబద్ధమా, లేకుంటే ఇలా తప్పుడు ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి కదా ఇవి నిజమా, వీటన్నిటి మీద ఒక క్లారిటీ తీసుకురావడానికి నేను నా టీం Karnataka ఈరోజే బయలుదేరుతున్నాము. సో ఫుల్ వీడియోతో అంటే నెక్స్ట్ అక్కడ జరగబోయే పూర్తి వివరాలతో అయితే మీ ముందరికైతే వస్తాను. సో ఈ వీడియో చూసినందుకు ఒక లైక్ చేసుకొని మన కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ మినిట్ మీకు అప్డేట్ అనేది అందుతుంది. Okay friends, love you all.